తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న మున్సిపల్ శాఖ మంత్రి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ దర్శించుకున్నారు. ఆలయం వద్దకు చేరుకున్న మంత్రికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మంత్రి పర్యటనలో సూపరింటెండెంట్ శేషగిరి, విజిఓ మనోహర్, ఏవీఎస్ఓ వెంకటరమణ, ఆగమ సలహాదారు శ్రీనివాసాచార్యులు, ఆలయ అర్చకులు, అధికారులు ఉన్నారు.
వెనక్కి వెనక్కి వెనక్కి. బాగున్నట్టు పడుతుంది.